జల్లించిన శనగపిండి ఒక కేజీ, మూడు వందల యాభై గ్రాముల బియ్యం పిండి, సాల్ట్ వాటర్ పోసుకొని వీడియోలో చూపించిన రీతిగా బ్యాటర్ అని రావాలి. కడాయిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత కలిపిన మిశ్రమాన్ని వీడియోలో చూపిస్తున్న రీతిగా మీరు కూడా ఇలానే వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మనం కొంచెం సేపు కదుపుతూ లైట్గా కలర్ చేంజ్ అవ్వగానే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే చల్లారిన తర్వాత అవి ఎక్కువ కలర్గా ఉన్నట్టు కనిపిస్తుంది. ఈ కార బూందీ చాలా త్వరగా అయిపోతుంది, ఎవరైనా చేసేయగలరు. పర్ఫెక్ట్గా అయితే రావడానికి నేను చెప్పినట్టు చేయండి చాలు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ కలర్ వచ్చే వరకు ఉంచి తీసుకోవాలి.
ఇంటి బెల్ కొట్టారు.
ముఖాన్ని లేడిది. బూందీ దూయడం అయిపోయిన తర్వాత అదే నూనెలో పచ్చి పల్లీలను అయితే వేపుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని తీసేసి ఒక దానిలో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ముదురు కరివేపాకుని తీసుకొని శుభ్రం చేసి తడి లేకుండా ఆయిల్లో వేసుకొని అది కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను యాడ్ చేసుకోండి. తర్వాత మీ టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం, అలానే పొడి మసాలా కూడా వేసుకోండి. చిన్నులపాయలు కూడా వేసుకోవచ్చు, కానీ మా దగ్గర చిన్నులపాయలు లేవు, అందుకే వేయలేదు. ఇప్పుడు మీరు వాటన్నిటిని మిక్స్ చేసేయండి. లాస్ట్లో కరివేపాకు యాడ్ చేసుకోండి, అంటే పొడిమైపోయింది కదా వేపాం కదా. ఇక్కడ మా నాన్న హెల్ప్ చేసాడు మా అమ్మకి. అదిగో కరివేపాకు వేసేసి, కరివేపాకు వేసి ఒకసారి తిప్పి మీరు టేస్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు ఉప్పు కారం. ఫైనల్గా ఎలా ఉందని తినే వాళ్ళు చెప్తున్నారు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. అగో పిల్లోడు కూడా చెప్తాడు చూడండి. అడిగేం తెలుసు అంటారా? లేదు, బాగానే ఉంది, మేము తిన్నాం. ట్రై చేయండి. Bye, thank you for watching.
మంచి పేరు గోదావరి.
బాగుందా?
అబద్ధాలు చెప్తా.